రెండేళ్ల క్రితం జరిగిన ఓ ప్రమాదం ఆ కుటుంబాన్ని ఇప్పటికీ వెంటాడింది. తొలుత కుమారుణ్ణి బలి తీసుకుని కుమార్తెను మంచానికే పరిమితం చేసింది. కన్నబిడ్డ వైద్యానికి స్థాయికి మించి తండ్రి అప్పులు చేశాడు. అవి తీర్చే దారిలేక, కొత్త అప్పు పుట్టక చావే శరణ్యమంటూ ప్రాణం తీసుకున్నాడు. బిడ్డా నిన్ను కాపాడుకోలేకపోతున్నానంటూ తనువు చాలించాడు.
ఎంసెట్ పరీక్ష రాసి ఆనందంగా ఇంటికి వెళుతున్న సింధు అనే యువతిని చూసి విధికి కన్ను కుట్టింది. సోదరుడితో బైక్పై ఇంటికి వెళుతున్న యువతిని రోడ్డు ప్రమాదం వెంటాడింది. ఘటనలో ఆమె సోదరుడు తీవ్ర గాయాల పాలై మృతి చెందాడు. సింధుకి సైతం తీవ్ర గాయాలై మాట పడిపోయి మంచానికే పరిమితమైంది. వారి కుటుంబ పరిస్థితి చూసి జాలిపడిన దాతలు దాదాపు ఇరవై ఐదు లక్షల వరకు సాయం చేశారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం ధర్మతాండాలో రెండేళ్ల క్రితం జరిగిన ఘటన ఇది. అప్పట్నుంచి సింధు పరిస్థితి రోజురోజుకు దిగజారుతూ వస్తోంది. తండ్రి జర్పుల పరశురాం శక్తికి మించి ఖర్చు చేశాడు. తెలిసిన వారి దగ్గర నుంచి పదిహేను లక్షల వరకు అప్పు తీసుకొచ్చి సింధుకు వైద్యం చేయించాడు. అయినా కుమార్తె పరిస్థితిలో మార్పు లేదు. రోజురోజుకు ఆర్థిక పరిస్థితి దిగజారుతోంది. ఉన్న పది గుంటల భూమి అమ్ముదామన్నా పట్టాదారు పాసుపుస్తకం లేక అమ్మే పరిస్థితి కరవైంది. ఓవైపు అప్పులు, మరో పక్క కుమార్తె పరిస్థితితో పరశురాం దిక్కుతోచని పరిస్థితిలో పడిపోయాడు. ఎక్కడా అప్పు పుట్టడం లేదు. అయిన వారి దగ్గర చెయ్యి చాసే పరిస్థితి కూడా లేదు. తీవ్రంగా మదనపడిన పరశురాం బిడ్డకు వైద్యం చేయించలేకపోతున్నానని, ఇక తనువు చాలించడమే దిక్కనే కఠిన నిర్ణయానికి వచ్చాడు. కౌలుకు తీసుకున్న వ్యవసాయ పొలం వద్దకు వెళ్లిన పరశురాం భార్య లలితకు ఫోన్ చేసి కుమార్తెను వైద్యం చేయించలేకపోతున్నానని ఆవేదన వ్యక్తం చేశాడు. కుమార్తెను కాపాడుకోలేకపోతున్నానని, ఇక చనిపోవడమే పరిష్కారమనే నిర్ణయానికి వచ్చానని ఫోన్ పెట్టేశాడు. కంగారు పడిన భార్య తెలిసిన వారికి విషయం చెప్పి పొలం వద్దకు తీసుకెళ్లింది. చుట్టుపక్కల గాలించగా వ్యవసాయ బావిలో పరశురాం శవం లభ్యమైంది. ఓ రోడ్డు ప్రమాదం ఆ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది. తొలుత కుమారుడు చనిపోగా ఆ తర్వాత కుమార్తె మంచానికే పరిమితమైంది. చివరికి దిక్కుతోచని స్థితిలో తండ్రి బలవన్మరణానికి పాల్పడేలా చేసింది. మాటలు రాక మంచానికే పరిమితమైన సింధు పరిస్థితి ఎలా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.